Hi friends, hello, welcome back to our channel. ఏంటి ఈమె కూర సట్లు గిన్నెలు అన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మాకైతే పెద్దగట్టు ఉంది కదా, అంటే గొల్లగట్టు జాతర దురాజ్పల్లి. సో మాకైతే దగ్గర, మా ఊరి దగ్గర కాబట్టి మాకు పెద్ద పండగ అనమాట. సో దీనికైతే మేము ఇల్లులన్నీ కూడా క్లీన్ చేసుకుంటాం. దానికోసం అయితే కిచెన్ అయితే క్లీన్ చేస్తున్నాం. చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. ఆ బయట ఉన్నవన్నీ కూడా చిన్న చిన్న ఈ సెల్ఫ్లోవి అండి. ఇక పెద్ద పెద్ద అయితే కూడా చాలా ఉన్నాయి. ఈ కిచెన్ ఒక్కటే ఒక రోజు పడుతుందండి. అసలు ఎన్ని ఉన్నాయో చూడండి. ఏమైనా ఈ గిన్నెలు చూసుకోవడానికి తప్ప ఇవన్నీ కూడా యూజ్ ఉండవు కదా అండి. కాకపోతే ఉండాలి అని మా అమ్మ అయితే అన్నీ కొని పెట్టింది. కా చూడడానికి అయితే బాగుంటుంది, కానీ ఇలా గిన్నెలు తోమేటప్పుడు మాత్రం చాలా కష్టం అవుతుందండి. మా నాయనమ్మనేమో తోమింది, మా అమ్మ కడిగి ఇట్లా ఆరబెట్టింది. పల్లెటూరులోనైతే ఇలాగే చేస్తామండి మేము. సిటీలో అయితే ఎలా చేస్తానో నాకు తెలీదు. పల్లెటూరులో అయితే ఇలా అన్నీ బయటేసి ఇలా ఎండకైతే కడిగి మంచాలలో ఆరబెడతాము. మా ఇంట్లో అయితే చాలా ఉన్నాయండి. మా ఇంట్లోకి అదే రోజు నా పాము వచ్చిందండి, ఆ తాసుం పాము వచ్చింది. అసలు ఆ తాసుం పాము వల్ల అయితే మాకు ఫుల్ భయమైంది. అది ఇంటి చుట్టూ తిరుగుతుంది. దాన్ని చూసుకుంటూ ఈ కిచెన్ అయితే కంప్లీట్ చేసాం. చూడండి మంచిగా నీట్గా అయితే సర్దుకున్నాం. ఇదేనండి మా అమ్మ వాళ్ళ కిచెను. ఇవన్నీ కూడా నేనే సర్దినా అండి. మా అమ్మ అయితే క్లీన్ చేసింది కదా, మా అమ్మ మా నాయనమ్మ, నేనైతే సర్దినా. సో ఈ విధంగా అయితే ఉందండి పల్లెటూరులో మిడిల్ క్లాస్ కిచెన్ అంటే ఇలా ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ అలాగే అప్పలు కూడా చేసుకోవాలి కదా, అప్పల కోసం అయితే ఈ ప్రిపరేషన్ అండి. ఇంకో మేమైతే కారపూస కోసం అయితే బియ్యంలో మినపప్పు, జీలకర్ర అవైతే కలిపినాము. మా నాయనమ్మ ఇస్తా ఉంటే నేనైతే కలిపినా అండి. మా అమ్మ వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి కొన్ని, మాకు కొన్ని అన్నట్టు కలిపినాం సపరేట్గా. అండ్ అలాగే అందులో ధనియాలు కూడా వేసిందండి మా నాయనమ్మ. ఇవేమో మాకు, అవేమో మా అమ్మ వాళ్ళకి. ధనియాలు, వాము అండ్ అలాగే శనగపప్పు, సగ్గుబియ్యం తెలుసా అండి మీకు, వైట్ కలర్లో ఉంటాయి సగ్గుబియ్యం అనేవి ఇవేనండి. ఇవి పోస్తే ఏంటంటే కొంచెం మంచిగా అంటే పొంగుతాయండి అప్పలు అనేవి, పొంగితే బాగుంటాయి. అండ్ అలాగే పెసరపప్పు, ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి అప్పలు చేయాలంటే. శనగపప్పు కూడా యాడ్ చేసింది మా నాయనమ్మ. వీటన్నిటిని అయితే ఇక పట్టించాలి. పట్టించి ఒకరోజు అయితే అప్పలు చేయాలి. ఈ వీడియో అయితే త్రీ డేస్ బ్యాక్ అయితే తీసిందండి. నాకు టైం లేక నేనైతే అప్లోడ్ చేయలేదు. శనగపప్పు చూడండి మా నాయనమ్మ అయితే ఎంత పోసిందో.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఏ ఫ్రిడ్జ్ అంతలా అంత గట్టినా
అంత అంతలా వేస్తుందా? ఐదు చాలా.
ఇంకో నాన్న. ఏ బిన్న అల్పం చేయద్దు, చేయి పడుతుంది పనికి.